సింగరేణి యాజమాన్యం ఆధ్వర్యంలో సోమవారం గోదావరిఖనిలోని RCOA క్లబ్లో సద్దుల బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు RG1 GM Lalit Kumar తెలిపారు. ఈ మేరకు శనివారం GM RCOA క్లబ్ను సందర్శించారు. స్థానిక పరిస్థితులను పరిశీలించి సద్దుల బతుకమ్మ వేడుకల కోసం సంస్థ పరంగా చేపట్టాల్సిన ఏర్పాట్లపై మార్గదర్శనం చేశారు. ఈ సందర్భంగా GM Lalit Kumar మాట్లాడుతూ సోమవారం సాయంత్రం 6 గంటల నుండి బతుకమ్మ ఆట పాట కార్యక్రమాలు ప్రారంభం కానున్నట్లు తెలిపారు. అందంగా అలంకరించిన బతుకమ్మలకు బహుమతులను పంపిణీ చేయనున్నట్లు చెప్పారు. ఈ వేడుకలకు సింగరేణి కుటుంబీకులు, పారిశ్రామిక ప్రాంత మహిళలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
జరుగుతుంది. ఇందులో భాగంగా గోదావరిఖని RG1 ఏరియాలో సింగరేణి కాలరీస్ సంస్థ తరపున ప్రతి సంవత్సరం మనము GM colony గ్రౌండ్లలో పెట్టుకునేది. అక్కడికి పెద్ద సంఖ్యలో లేడీస్, జెంట్స్ అందరూ వచ్చి ఘనంగా చేసుకునేది. ఈసారి ఎడతెగని వర్షాలు, అది ఎప్పుడు పడుతుందో పడదో తెలియదు కాబట్టి ఈ ఆడుతున్న మహిళలకు, పిల్లలకు ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో ఈ ఒక్కసారికి ఇండోర్లో RCOA క్లబ్లో ఏర్పాటు చేయడం జరిగింది. అది 29 సోమవారం నాడు సాయంత్రం 6 గంటల నుంచి మొదలవుతుంది. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్న గాంధీనగర్ కానీ, లెనిన్ నగర్ కానీ, GM colony కానీ, ఈ అన్ని కాలనీలు, చుట్టుపక్కల ఉన్న అన్ని కాలనీల వాళ్ళు లేడీసు వచ్చి ఇక్కడ లైటింగ్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ అన్ని రకాలుగా ఏర్పాటు చేయడింది. గౌరవ MLA Raj Thakur sir కూడా, వారి మేడము కూడా వచ్చి ఇందులో పాల్గొంటామని, వారు ముఖ్య అతిథిగా వస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందువలన అందరూ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే RCOA club ఉండబోతున్నది ఈసారి 29వ తారీఖు నాడు సోమవారం 6 గంటల నుంచి ఉంటుంది. కాబట్టి వచ్చి పెద్ద సంఖ్యలో ఇందులో పాల్గొని మన బతుకమ్మ ఆటలు ఆడి వారు కూడా సంతోషపడాల్సిందిగా, ఇందులో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే.